మద్యం ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తోంది. ఆడబిడ్డల మాంగళ్యాన్ని హరిస్తోంది. పల్లెలు పట్టణాలన్న తేడా లేకుండా ఈ మహమ్మారి అందరినీ సర్వనాశనం చేస్తోంది. మద్యం తాగి ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకుంటున్నారు. రోజూ జరిగే నేరాలు, ఘర్షణల వెనుక మహమ్మారి ప్రమేయం తప్పకుండా ఉంటోంది. తాగిన మత్తులో చావడమో చంపడమో చేస్తూ పండంటి జీవితాన్ని ఆగం చేసుకుంటున్నారు. ఈ వ్యసనం దెబ్బకు వరంగల్ జిల్లాలో ఓ కుటుంబం చెల్లా చెదురైంది.
యువత మద్యం మత్తులో పడి నేరాలకు పాల్పడుతూ బంగారు భవిష్యత్తును చేజేతులారా పాడు చేసుకుంటున్నారు. ఆ మత్తులోనే కొందరు కుటుంబ సంబంధాలను తెంచేసుకుంటున్నారు. కనిపించారన్న మమకారం లేకుండా కన్నవాళ్లపైనే దాడులకు తెగబడుతూ హతమారుస్తున్నారు. నవమాసాలు మోసి కనిపించిన తల్లినే కొట్టి హతమార్చిన ఘటన వరంగల్లో జరిగింది. కన్నతల్లినే తనయుడు హతమార్చిన ఘటన సభ్య సమాజాన్ని నివ్వరపరిచింది. వరంగల్లోని కాశీబుగ్గకు చెందిన కూరపాటి వెంకటమ్మకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. భర్త 10 ఏళ్ల క్రితమే చనిపోయినా ఆ బాధను దిగమింగుకుని వెంకటమ్మ పిల్లలను పెంచి పెద్ద చేసింది. అందరికీ వివాహాలు చేసింది. పెద్ద కుమారుడు రాజు ఆటో నడిపేవాడు. రెండో కుమారుడికి మందుల దుకాణం ఉంది. రాజుకు మొదట్లో మద్యం అలవాటు పరిమితంగానే ఉన్నా ఆ తర్వాత అది వ్యసనంగా మారిపోయింది. రోజూ తాగిరావడం, తాళికట్టిన భార్యను, కన్న పిల్లలను కొట్టడం చేస్తుండేవాడు. రాజు వేధింపులతో విసిగి వేసారిన భార్య పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. భార్య లేకపోవడంతో ఆ కోపం, అసహనం రాజు తన తల్లి మీద చూపెట్టడం మొదలుపెట్టాడు. రోజూ తాగివచ్చి కన్న తల్లిని నోటికొచ్చినట్లు దూషించడమే కాకుండా కొట్టడం కూడా మొదలుపెట్టాడు. కుమారుడి చేతిలో చావు దెబ్బలు తింటున్నా ఆ బాధను ఆ తల్లి భరించింది. ఇటీవల ఒళ్లంతా దెబ్బలతో ఇంట్లో బావి దగ్గర అచేతనంగా పడి ఉన్న వెంకటమ్మను ఇరుగు పొరుగువారు గమనించారు. వెంటనే చిన్న కుమారుడికి విషయం తెలియజేశారు. వెంటనే ఆస్పత్రికి తరలిస్తుండగా వెంకటమ్మ తుదిశ్వాస విడిచింది. సోదరుడు రాజుయే తల్లిని కొట్టి చంపాడని చిన్న కుమారుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇంతెజార్గంజ్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మద్యం తాగేందుకు డబ్బుల కోసం జరిగిన గొడవలో వెంకటమ్మ చనిపోయిందని పోలీసులు భావిస్తున్నారు.
కూరపాటి వెంకటమ్మకి ఆల్మోస్ట్ ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, ఆల్రెడీ అందరు మ్యారేజెస్ అయిపోయినాయి. ప్రెసెంట్లీ ఆమె యొక్క పెద్ద కొడుకు రాజేశ్వర్ తోని ఇంట్లో ఉంటుంది. అతను బాగా ఆల్కహాల్ అడిక్ట్ అయిపోయి తల్లిని ఫ్రీక్వెంట్లీ కొట్టడం అది జరుగుతుంది. సో 2 డేస్ బ్యాక్ కూడా వెంకటమ్మని తన మదర్ని అతను విపరీతంగా కొట్టడం వల్ల లెఫ్ట్ సైడ్ I దగ్గర ఆమెకు సివియర్ కొంచెం ఇంజురీ అయింది. అదేవిధంగా నైట్ కూడా బాగా కొట్టిండని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో దాంట్లో ఆ దెబ్బలకే ఆమె ఈ రోజు చనిపోయినట్టుగా వాళ్ళ చిన్న కొడుకు పిటిషన్ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. యాజ్ పర్ ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్ ని కంప్లీట్ చేస్తాము. అతని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. వెరీ సూన్ అతన్ని పట్టుకుంటాం.
పరారీలో ఉన్న నిందితుడు రాజు కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. పిల్లలను పెంచి పెద్ద చేస్తే అవసాన దశలో తమకు అండగా నిలుస్తారని తల్లిదండ్రులు ఆశిస్తారు. తలకొరవి పెట్టి పున్నామ నరకం నుంచి తప్పిస్తాడని భావిస్తారు. కానీ ఆదుకోవడం మాట అటుంచి కొందరు సుపుత్రులు కన్నవారికి బతికుండగానే ప్రత్యక్ష నరకాన్ని చూపెడుతున్నారు. కనిపెంచారన్న మమకారం మరిచి హతమారుస్తున్నారు.